Hello, welcome back. ఈరోజు చికెన్ బిర్యానీ చేసుకుందామా? ముందుగా నేను 4 kgs chicken తీసుకున్నాను. నేను ఫ్రైడ్ ఆనియన్స్ కూడా రెడీ చేసి పెట్టేసుకున్నానండి. మసాలా రెడీ చేసుకుందాం. ఒక 10 to 15 పచ్చిమిర్చి తీసుకోవాలి, 4 kgs chicken కాబట్టి. వీటిని బాగా వాష్ చేసి మనం మిక్సీ జార్లో తీసుకుందాం. చూడండి ఇట్లా. ఇప్పుడు ఈ మిక్సీ జార్లో మసాలా దినుసులు వేసుకుందాం. సాజీరా, ఒక 10 అలా లవంగాలు, 5-6 ఇలైచీలు తీసుకుందాం. 2 దాల్చిన చెక్క ముక్కలండి. ఇవి వేసి పుదీనా మంచిగా వాష్ చేసి వేసేసుకుందాం. దానిలోనే 2 టమాటోస్ కట్ చేసి వేసుకున్నాను. జీలకర్ర కొంచెం, ఒక చిన్న కొత్తిమీర కట్ట అండి, దీన్ని కూడా వేసేసాను. దీన్ని మంచిగా ఫైన్ పేస్ట్ చేసుకొని ఈ చికెన్లో వేసేసుకుందాం. చూడండి ఇలాగా. తర్వాత 4 స్పూన్స్ జింజర్ గార్లిక్ పేస్ట్ అండి, 4 స్పూన్స్ వేసుకున్నాను. 1 కేజీకి 1 స్పూన్ లాగా ఇలా సరిపోయిద్ది. ఇప్పుడు దీనిలో ఫ్రైడ్ ఆనియన్స్ ఇలా మనం క్రష్ చేసుకుంటా వేసుకుంటే బాగుంటుంది. చూడండి ఇలా. తర్వాత దీనిలో పసుపు వేసుకుందాం. 1 స్పూన్ పసుపు, కారం తగినంత, నిమ్మ ఉప్పు అండి కొంచెం, టెస్టింగ్ సాల్ట్ కొంచెం, ధనియాల పొడి కొంచెం, ఉప్పు వేసుకుందాం. తర్వాత మనం ఇందాక పేస్ట్ చేసుకున్నాం, ఇప్పుడు ఇలా కూడా కొంచెం వేసుకోవాలండి. పుదీనా, కొత్తిమీర అన్నీ. Curd 1 packet of curd, 4 kgs కాబట్టి. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్నాం కదా ఆనియన్స్, ఆ నెయ్యి ఉంటుంది కదా, అది వేసేసుకుందాం. హాఫ్ ఆయిల్ హాఫ్ నెయ్యి. వీటన్నిటి ఇప్పుడు బాగా మిక్స్ చేసుకుందాం. లెమన్ జ్యూస్ వేసుకొని చూడండి బాగా మిక్స్ చేసుకోవాలి. వీటిని ఎంతసేపు నానబెడితే అంత బాగుంటుందండి బిర్యానీ. మొత్తం కలిపి ఉంచేసేయాలి, ఒక 1 అవర్ అన్నా పక్కకు ఉంచేసేయాలి, అప్పుడే టేస్టీ ఉంటుంది బిర్యానీ. ఇప్పుడు మనం బాస్మతి రైస్ కడిగి పెట్టేసుకుందామండి ఫస్టే, మంచిగా నానితే బాగుంటుంది కదా.
మనం ఇప్పుడు ఎసరు పెట్టేసుకుందామండి. ఇప్పుడు దీనిలోకి 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. అన్నం పలుకులుగా వస్తుంది. సో బిర్యానీ ఆకు, ఇలైచి, లవంగాలు అన్నీ వేసుకోవాలి. బిర్యానీ సామాను వేసుకున్న తర్వాత ఇట్లా ఎసరు వస్తుందండి. ఇట్లా వాటర్ మరిగేటప్పుడు మనం రైస్ వేసుకోవాలి.
ఇలా అయితే బియ్యం వేసేసుకోవాలి. ఇప్పుడు ఒక 70% ఉడికేదాకా ఉంచుకోవాలండి. 70% ఉడికితే సరిపోయిద్ది దమ్ అయ్యే వరకు.
చికెన్ పచ్చిదేనండి, చికెన్ నేనేం బాయిల్ చేయట్లేదు.
70% ఉడికితే సరిపోయిద్ది రైస్. చూడండి, ఇట్లా చికెన్ మంచిగా మ్యాగ్నేట్ అయిపోయింది. 1 అవర్ నానబెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు ఆ రైస్ చికెన్లో వేసేసుకుందాం లేయర్స్ లాగా. వాటర్ పంపేసి చూడండి ఇట్లాగా. ఇప్పుడు దీనిలోకి కొంచెం పుదీనా, ఫుడ్ కలరు, నిమ్మరసం, నెయ్యి వేసేసుకొని ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకొని దమ్ పెట్టుకుందాం. లేయర్స్ లేయర్స్ లాగా వేసుకొని చూడండి నేను చూపించిన విధంగా నెయ్యి, ఫ్రైడ్ ఆనియన్స్ ఇలా అన్నీ వేసేసుకొని దమ్ పెట్టేసి 20 మినిట్స్ హై ఫ్లేమ్, 10 మినిట్స్లో ఫ్లేమ్లో పెడితే సరిపోయిద్దండి. దమ్ అయిపోయింది, బిర్యానీ రెడీ. యమ్మీ ఉందండి, ట్రై చేయండి.